జై జగన్, జై జై జగన్. జగనన్న, మన జగనన్న ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ రైతులను కలవటానికి గుంటూరు ఇచ్చేశారు. గుంటూరు మిర్చికి ఎంత ఘాటు ఉండిద్దో జగనన్నకి అంతకంటే ఎక్కువ ఘాటు ఉండిద్ది. ఆ ఘాటు చంద్రబాబు నాయుడు గారికి తగిలింది. ఎప్పుడూ లేనిది రైతులు రివ్యూలు అని కొత్త కళ్ళబొల్లి కబర్లు చెబుతూ ఈరోజు రివ్యూకి తెరదించారు. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి దిగిన సింహం. జగనన్న ఎక్కడున్నా రాజు రాజే, గెలిచినా ఓడినా రాజు రాజే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటం వల్ల ఎంత వేదన పడుతున్నారో వారి ఆర్తనాదాలు ఒకసారి విందాం మనం.
పోయినాయి అయ్యా, మేమెట్ట బతకాలయ్యా? మిర్చి యార్డు లేదయ్యా, వ్యాపారం లేదయ్యా, మేము ఎట్ట బతకాలయ్యా? ఇన్సూరెన్స్ 10,000 అయ్యా, రోడ్ ట్యాక్స్ లేదయ్యా. మళ్ళీ ఇంకా ఇంకోటి ఏంటంటే బ్రేక్ 2,500 అయ్యా, అమౌంట్ పెరిగిపోయిందయ్యా, మేము బతకలేక కష్టమైపోతుందయ్యా, మమ్మల్ని కాపాడండి అయ్యా. ఓ జగనన్న, ఓ మా జగనన్న! ఫ్రీ బస్సులు లేవు. ఫ్రీ బస్సులు ఉంటే మేము ఇంకా ఇంటికాడ నుండి చచ్చిపోవడమే. ఫ్రీ బస్సులు వద్దు, పథకాలు ఏమీ లేవు, ఏ పథకాలు రావట్లేదు.
ఒక మిడిల్ క్లాస్ ఆటో డ్రైవర్ అన్న ఆవేదన. ఆటో డ్రైవర్కి 10,000 ఇచ్చి ఎంతో లాస్ చేశారని గత ప్రభుత్వంలో అవాకులు చవాకులు పేల్చారు. ఇప్పుడు ఒక రైతు, ఒక ఆటో అన్న ఆవేదన వింటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడియటం ఆంధ్ర ప్రజలు చేసుకున్న వారికి వారే వేసుకున్న చేసుకున్న శిక్ష. ఇకనైనా మేల్కొని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపియండి. ఎమ్మెల్సీ ఓటు ద్వారా టీడీపీ అభ్యర్థిని ఓడియండి. జై జగన్, జై జై జగన్.